వివి వినాయక్ దర్శకత్వంలో తన పేరునే టైటిల్ గా మార్చుకొని అఖిల్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు అక్కినేని అఖిల్. కానీ ఇప్పటి వరకు అఖిల్ చేసిన సినిమాలో ఒక్క మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ మాత్రమే ఓ మోస్తారు హిట్ అందుకుంది. ఇక చివరిగా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఏజెంట్ సినిమాతో బిగ్గెస్ట్ డిజాస్టర్ అందుకున్నాడు. దీంతో ఇప్పటి వరకు కొత్త సినిమాలు అనౌన్స్ చేయలేదు అఖిల్. కానీ ఈసారి కొడితే కుంభస్థలాన్నే కొట్టాలి అన్నట్లుగా మాసివ్ హిట్ కొట్టాలి అని చూస్తున్నాడు. గత కొద్ది రోజులుగా అఖిల్ నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి వినిపిస్తూనే ఉంది. యువి క్రియేషన్స్ బ్యానర్ లో అఖిల్ ఒక భారీ బడ్జెట్ సినిమా చేయబోతున్నాడు. సాహు సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తున్న అనిల్ కుమార్ ఈ సినిమాతో దర్శకుడిగా పరిచయం కాబోతున్నాడు. సోషియో ఫ్యాంటసీగా ఈ సినిమా తెరకెక్కుతుందనే వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు ఈ సినిమాకి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ మాత్రం రావడం లేదు. ఫైనల్ గా ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్ రేపు మాపో ఉండే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఏప్రిల్ 8న అఖిల్ బర్త్డే ఉంది. ఆ రోజే కొత్త సినిమా ప్రకటనను ముహూర్తం ఫిక్స్ చేసినట్టుగా సమాచారం. దీనిపై ముందస్తుగా అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉందని టాక్. ఖచ్చితంగా ఈ సినిమాతో అఖిల్ అదిరిపోయి హిట్ కొడతాడని అక్కినేని అభిమానులు నమ్మకం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈసారి అయ్యగారు ఏం చేస్తారో చూడాలి మరి.